ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఇక ఇన్నాళ్ల రోడ్డు కష్టాలు సుమారు ముప్పై గ్రామాలకు, అంతేకాదు అటుగా వెళ్తున్న వాహనాలకు ప్రజలకు తీవ్ర ఇబ్బందిగా ప్రమాదకరంగా మారిన కమిటీ నుండి కోసిక్కు వెళ్లే రోడ్డు ఎంతమంది నాయకులు మారినా ప్రభుత్వాలు మారినా ఈ రోడ్డుకు మాత్రం మోక్షం రాలేదు. అయితే ఇన్నాళ్లకు ఈ సమస్యలన్నీ తీరబోతున్నాయి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈ రోజు కమిటీ నుండి కోసిక్కు వెళ్లే మాలపల్లి వరకు సుమారు ఐదు కోట్ల రూపాయలతో డబుల్ సీసీ రోడ్డు సుబ్రహ్మణ్యం స్వామి గుడి సమీపం వరకు, ఆ తర్వాత బీటీ రోడ్డు మాలపల్లి వరకు వేస్తున్నట్లు ఈరోజు ఎమ్మెల్యే శంకుస్థాపన చేసి పొక్లిన్తో రోడ్డు త్రవ్వి ప్రారంభించారు. అస్తవ్యస్తంగా మారిన ఈ రోడ్డు కోసం గతంలో ప్రజా సంఘాలు రోడ్డెక్కాయి. ప్రజలు కూడా రోడ్డు కోసం లబోదిబోమన్నారు. ఎమ్మెల్యే కూడా రోడ్డు వేస్తామన్నారు. అయితే రోడ్డు వేసే దాంట్లో కాలయాపన జరిపినా కాలయాపన జరగడానికి ఎమ్మెల్యే వివరిస్తూ ఇది ఆర్ఎన్బి వారికి మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించినది కావడంతో ఆలస్యమైనదని, అయితే మొత్తానికి ఈ రోడ్డును అధిష్టానం కూటమి ప్రభుత్వానికి తెలియజేసి పట్టుబట్టి రోడ్డును సాధించి వేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలియజేశారు. దాదాపుగా ముప్పై సంవత్సరాల క్రితం రోడ్డు వేసిందని, అప్పట్లో నా తండ్రి ఇప్పుడు BV మోహన్ రెడ్డి కుమారుడిగా జయనాథ్ రెడ్డి ఈ రోడ్డు వేయబోతున్నాడని, గతంలో గెలిచిన ఎమ్మెల్యే ఈ రోడ్డును పట్టించుకోలేదని, తిరిగి మరలా తనకే సాధ్యమైందని ఇది చరిత్ర అంటూ చెప్పుకొచ్చారు ఎమ్మెల్యే.
గ్రామాలకు అనుసంధానం చేసే రోడ్డు ఇది. ఇది సామాన్యమైన రోడ్డు కాదు, అత్యంత ముఖ్యమైనది. నన్ను కూడా చాలా మంది ఛాలెంజ్ చేసినారు, చూద్దాంలే చేస్తాడా లేడా, అవుతుందా కాదా అని. అయ్యిందా లేదా అని అడుగుతున్న ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పనులు ప్రారంభించి అతి త్వరలోనే మళ్ళీ రోడ్డు ఓపెనింగ్కి మళ్ళీ వస్తానని చెప్పి నడిచి రోడ్డు మీద కార్యక్రమం ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. చేసి రెండు రోడ్లు వేసి జాతర టైంకంతా మీకు రోడ్డు వేస్తామన్నాం. జాతర సమయంలో మళ్ళా ఐదవ తేదీ జాతర వచ్చే లోపలే ఈ రోడ్డు కూడా టెంకాయ కొట్టి దానికి ఐదు కోట్ల రూపాయలు ఈరోజు కీర్తి శేషులు నా తండ్రి BV మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్డును మళ్ళీ వేసేది మోహన్ రెడ్డి కొడుకే అని చెప్పి మరి చెప్పిన మాట ప్రకారంగా ఈరోజు అన్ని పనులు ముందుకు తీసుకుపోతున్నాం. మా అక్కలు చెల్లెలు నిలబడి ఒకటి అడుగుతున్నారు, దానికి కూడా పరిష్కారం అయిపోయింది. ఈ రోడ్డు కోసమే నేను ఆగుంది, ఈ రోడ్డు శాంక్షన్ అయింది. నీతో పాటు ఇప్పుడు వచ్చి చెప్తాం అక్కడ ఏం చేయబోతున్నాము, ఏదైతే నీవు అడ్డం అని చెప్పావో తల్లి దానికి కూడా పరిష్కారం అయిపోయింది. ఈ రోడ్డు కొరకే ఆపింది దాన్ని ఆటోమేటిక్. ఇప్పుడు ఇక్కడ ఏమంటే ఇది ఆర్ఎన్బి రోడ్డు. పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా, అందరూ అర్థం చేసుకోవాలా. ఆర్ఎన్బి రోడ్లకు ఎట్టి పరిస్థితుల్లో డ్రైనేజీలు ఉండవు.
సో ఇక్కడ మనకు వచ్చేసరికి ప్రత్యేకమైన పరిస్థితులు. ఇక్కడ సగము రోడ్డు వచ్చి టౌన్లో ఉంది, సగము రోడ్డు ఊరి బయట ఉంది. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా కమిషనర్ గారిని మేమందరం కూడా ఆలోచించి ఒక ప్లాన్ చేశాం. ఇక్కడ డ్రైనేజ్తో పాటు ఆర్అండ్బి రోడ్డు వేయబోతున్నాం. ఇక్కడికి వచ్చేసరికి సోమప్ప నగర్ అంటే మా గుండెకాయ. అంతవరకు ఇంతవరకు నేను చెప్పలేదు, ఇప్పుడు చెబుతున్నా. ఇక్కడ డ్రైనేజ్ తో పాటు డబల్ సీసీ రోడ్డు వేయిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. ముప్పై సార్లు నీ దగ్గరికి నేనే వస్తా. ఇప్పుడు ఎన్నోసార్లు నేను రావడం సోమప్ప నగర్కి. పోయినసారి గెలిచిన ఎమ్మెల్యే ఎప్పుడైనా ఒక పూటనా మీ దగ్గరకు వచ్చి పలికినారా? ఎప్పుడైనా ఎమ్మెల్యేనా? పలకరు, రారు. ఓట్ల కోసం మాత్రం ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రం వచ్చి మళ్ళీ ఓటు అడుగుతారు. ఇది సహజంగా జరిగేది. నేను వస్తా, నేను అన్ని మాట్లాడితే చెప్తా. ఇప్పుడు మీరు ముందు మీ పనితో పాటు పెద్ద పని, నలభై ఏండ్లుగా జరగని పని ఈరోజు మన ప్రభుత్వం మీరు ఓటు